Hari ఓం. Vedanta Vignanam పాఠము అరవై మూడు, శ్రీదేవి మహాత్మ్యము. పరాశక్తి ధ్యానము ద్వారా పరబ్రహ్మను పొందుట సులభము. శ్రీదేవి రహస్యనామములుగా పరిగణింపబడుచున్న లలితా రహస్యనామములు ఎందు పరాశక్తి యొక్క అఖిలాండ బ్రహ్మాండ రూపము వర్ణించబడినది. ఒక్కొక్క నామము ఒక్కొక్క మంత్రము. ఆ నామములను పారాయణ చేసినచో ఆమె అనుగ్రహము కలుగును. ఆమె నామపారాయణ ప్రీత. శ్రీచక్రమందలి కోణములు దళములు అన్నియు ఆ నామములకు రూపురేఖలు. త్రికోణాంతర దీపిక, శ్రీచక్రరాజ నిలయ అను నామములు దీన్ని ప్రతిపాదించున్నవి. అనగా శ్రీచక్రము పరమేశ్వరి యొక్క లింగము, చిహ్నము అంటే సింబల్ అని. కావున శ్రీచక్రారాధన వలన పరాశక్తి అనుగ్రహమును పొందదగును. శ్రీచక్రమందలి మధ్య బిందువు పరాశక్తి స్థానము. స్థూలంగా కనిపించే శ్రీచక్ర ఆరాధన ద్వారా పరాశక్తి అనుగ్రహాన్ని పొంది ఆ నామమును పశ్యంతి పరాస్థానములందు ధ్యానించినచో కైవల్య పదప్రాప్తి లభించును. లలితా సహస్రనామములందు ఆమె రాజరాజేశ్వరి, త్రిపుర సుందరి, లలిత అను నామములచే ప్రకటితమగుతున్నది. లలితా సహస్రనామములందలి నామములకు గూఢార్థము కలదు. కావున ఈ నామములను అర్థము చేసుకునుట సామాన్య విషయం కాదు. కేవలము శబ్దార్థములను బట్టి వాటి రహస్యములు తెలియవు. అందులకే వీటిని శ్రీదేవి రహస్యనామములని పిలువబడును. మొదటి మూడు నామముల గూఢార్థమును తెలుసుకుందాం. శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి. మాతా జననీ, శ్రీ శ్రేష్టవాచకము. శ్రీమాత శ్రేష్టమైన జనని అనగా సమస్త సృష్టికి మాత అని, అనగా సృష్టికారకురాలు. రెండు, శ్రీ మహారాజ్ఞి మహారాణి వలె ప్రజలను పరిపాలించున్నది అనగా స్థితికర్త. మూడు, సింహాసనేశ్వరి సింహమును ఆసనముగా కలిగినది. సింహము సంహారమునకు చిహ్నము కావున సంహారకర్త. మొదటి మూడు నామములలో ఆ పరాశక్తి యొక్క సృష్టి స్థితి లయములకు కర్తృత్వము వర్ణించబడినది. ఈ విధంగా ప్రారంభమైన నామములు ఆ పరమేశ్వరి సర్వవ్యాపకత్వాన్ని, సర్వశక్తి స్వరూపాన్ని వర్ణించుచున్నవి.
ఉదాహరణకు కొన్ని నామములను ఉటంకించుకుందాం. సర్వజ్ఞ, సర్వశక్తిమయి, సర్వమంత్రస్వరూపిణి, మూల ప్రకృతి అవ్యక్త వ్యక్తావ్యక్త స్వరూపిణి, అనేక కోటి బ్రహ్మాండ జనని మొదలైన నామములు. ప్రసవత్రి, బ్రహ్మాండమునంతను ప్రసవించిన శ్రీమాత. ప్రచండాజ్ఞ అంటే ప్రచండ శాసనము చేయునది. ఆమె శాసనము వలనే సూర్యచంద్రాదులు ప్రకాశించున్నారు. సముద్రము మేర తప్పి ధరణి మీద పడదు. ప్రకృతి శక్తులు ఆమె ఆజ్ఞను కించిత్ కూడా ఉల్లంఘించుటకు వీలు కాదు. అందువలనే ఆమె ఆజ్ఞ ప్రచండ ప్రచండాజ్ఞ. ప్రకటాకృతి, తాను ఈ బ్రహ్మాండముగా ప్రకటించుచున్న రూపము అనగా పరాశక్తి స్వరూపమే సమస్త లోకములు లోకేశులు కూడా. ఈ లోకాలకు ప్రాణాలు ఇచ్చేది ఆమెయే. ప్రాణేశ్వరి, ప్రాణధాత్రి పరాశక్తి శివ అని పిలువబడుతుంది. శివశక్తైక రూపిణి, శివశక్తితో ఐక్యమైన రూపము గలది. లేక శివా శివశక్తైక రూపిణి ఒకే నామముగా. శివాశక్తి శివశక్తి రెండు శక్తుల కలయిక. గమనిక: శివ పరమాత్మ, శివ అంటే పరాశక్తి. ఇచ్చట శివుడు అనగా త్రిమూర్తులలో లయకారకుడైన రుద్రుడు కాదు, త్రిమూర్తులకు అతీతుడైన పరాత్పరుడు శివుడు. ఆయన ఆయన నుండియే ముగ్గురు వ్యక్తులు ముగ్గురమ్మలు ఉద్భవించినారు. ముగ్గురు మూర్తులు ముగ్గురమ్మలు ఉద్భవించినారు. స్వస్తి స్వస్తి.